హలో ఫ్రెండ్స్, Blossom ఛానల్కి స్వాగతం. ఈరోజు ముల్లంగి తురుము ఫ్రై చేస్తున్నానండి. ఇది ఎలాగో చూడండి, చాలా బాగుంటుందండి. ఈజీ అండ్ టేస్టీ అది. మీరు ట్రై చేయండి, చేసి నాకు కామెంట్స్ పెట్టండి. సో మనం ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూస్తాం. ముల్లంగి పావు కేజీ తీసుకున్నానండి, 2 వచ్చాయి. దీన్ని పీల్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. దీంతో తురుముకోవాలండి దీన్ని. దీనికి పెసరపప్పు ఒక 2 స్పూన్స్ వేసానండి. నానబెట్టి ఒక హాఫ్ అన్ అవరు నానాలండి. పెసరపప్పు నానితే బాగుంటుందండి. దీన్ని తురుము పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా తురుము పెట్టుకున్నాను. పొడి పొడిగా బాగా వచ్చింది, చాలా బాగుంది చూడండి. దీంట్లో వాటర్ అంతా తీసేయాలండి. చూడండి ఎంత వాటర్ వస్తూ ఉందో ముల్లంగిలో. స్మెల్ వస్తుంది కదండి ముల్లంగి, ఆ స్మెల్ అంతా కొంచెము పోతుందండి ఈ విధంగా వాటర్ అంతా పిండేస్తే. పిండి పక్కన పెట్టుకోవాలండి. ఇది చపాతీకి బాగుంటుంది, అన్నంకి బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. చూడండి, ఇప్పుడు బాగా వాటర్ పిండి పెట్టుకున్నాం పక్కన. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినపప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, అది కొంచెం వేగనిచ్చి ఆవాలు, కొద్దిగా జీలకర్ర చిన్న స్పూను. అది వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకుంటే కూడా బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇది చాలా ఈజీ అండి చేయడము. కరివేపాకు వేశాను. మనకేమి కూరలు లేనప్పుడు వీటిని చేసుకోవచ్చు. దీంతోనే అన్నం కలుపుకుని తినచ్చు. కొద్దిగా సాల్ట్ వేశాను. కొంచెం వేగనిచ్చి మనం అప్పుడే వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకున్నాం చూడండి, ముల్లంగి తురుము, దాన్ని వేసుకుందాం.
ఇది వేయించి పెసరపప్పు కూడా వాటర్ తీసేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. ఇది కూడా 2 స్పూన్సే వేసాను నేను. బాగా నానింది ఒక హాఫ్ అన్ అవరు కాబట్టి ఉడికే పని లేకుండా దీంట్లోనే ఉడికిపోతుంది, సరిపోతుందండి. చూడండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కొద్దిగా పసుపు వేసాను, కారం కొద్దిగా, ధనియాల పొడి, కారం కొద్దిగా వేసాను. మనకు సరిపడేంత కారం మనము వేసుకోవచ్చు. కాసేపు వేగుతూ ఉంటే సరిపోతుందండి. చూడండి, బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.